హలో ఫ్రెండ్స్, దేశంలో రియల్ ఎస్టేట్ పరిస్థితి, దేశం మొత్తం రియల్ ఎస్టేట్ అంటే ఒక విరక్తిలాగా తయారైంది. దేశంలో అభివృద్ధికి నోచుకొని రాష్ట్రాలు విడిచిపెడితే కాస్త అభివృద్ధి పదంలో నడిచే రాష్ట్రాలు, కొన్ని రాష్ట్రాల్లో కొన్ని నగరాలు, అంటే ఆ నగరాల్లో సామాన్యుడు జీవించే అంటే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. అసలు ఈ క్రైసిస్ ఎట్లా ఏర్పడింది? డిమాండ్ కన్నా ఎక్కువ కన్స్ట్రక్షన్ అయినా కన్స్ట్రక్టెడ్ ప్రాపర్టీస్కి ఇంకా అంత ప్రీమియం ఎందుకుంది? ఇది ఒక million dollar question. Real estate సంస్థలు, real estate agents, real estate industry ఈ నిజాలను, ప్రాక్టికల్ ఫిగర్స్ని కప్పిపెట్టి రియల్ ఎస్టేట్ అంటే కేవలం బ్లాక్ మనీతోనే నడుస్తుంది అని బహిరంగంగా చెప్పే అంత సామర్థ్యం కేవలం రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీకే ఉంది. ప్రభుత్వ ధరలు, కమర్షియల్ రేట్స్ ఈ రెండు బహిరంగంగా ప్రకటించి ఒప్పుకుంటున్న ఏకైక ఇండస్ట్రీ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ. ప్రభుత్వ ధరలకు పదింతలు కమర్షియల్ ధరలు. అంటే ప్రభుత్వం రెవెన్యూ కోల్పోతుంది, ఇది స్పష్టంగా తెలుస్తుంది. ఈ కమర్షియల్ రేట్స్ వల్ల ట్రాన్సాక్షన్స్ జరగక మళ్ళీ ప్రభుత్వానికే రెవెన్యూకి గండి పడుతుంది. ఈ రెండింటి మధ్యలో డిమాండ్ని పసిగట్టి మెజారిటీ పాపులేషన్కి ఇల్లు అందించాలనే భావన ఎవరినో ఎవరి దీంట్లో అజెండాలో కూడా లేదు. ప్రభుత్వం ప్రకటించిన ముప్పై ఐదు లక్షల ఫ్లాట్ సబ్సిడీకి నోచుకుంటే ఆ విషయం ప్రకటించిన కొన్ని రోజుల్లోనే యాభై లక్షలకు తక్కువ ఫ్లాట్ లేనట్టు నటిస్తూ ఉన్నది. అంటే ఇండస్ట్రీ ఇంటెన్షనలీ ఆ thirty five lakhs, thirty lakhs, twenty five lakhs జోన్లోకి వెళ్ళడానికి ఇష్టపడతలేదు. ప్రభుత్వం ఇరవై ఐదు లక్షలు, ముప్పై లక్షలు, ముప్పై ఐదు లక్షలు ఈ రేంజ్లో ఎందుకు పెడుతుంది అఫోర్డబుల్ హోమ్స్ అంటే, వాళ్ళ క్యాల్కులేషన్ ప్రకారం ఒక double bedroom eight to twelve ల్యాక్స్లో, triple bedroom maximum sixteen to eighteen lakhs మధ్యలో ఎలాంటి ఏరియాలో అయినా రెడీ అవుతుంది. అంటే buyer will make hundred percent profit అని లెక్కేసుకుంటే, ఇప్పుడు double bedroom value eighty to ninety lakhs to one point two crores, triple bedroom one point two crores to two point five crores. అంటే గవర్నమెంట్ అసెస్మెంట్ని తలదన్నుతూ విచిత్రమైన ఈ డిమాండ్ సప్లై గ్యాప్ని సృష్టించి ఒక డబుల్ బెడ్రూమ్ని వన్ పాయింట్ టూ క్రోర్స్కి, ఒక ట్రిపుల్ బెడ్రూమ్ని టూ టు త్రీ క్రోర్స్ మధ్యలో బిల్డర్స్ అమ్మడం స్టార్ట్ చేశారు. ఈ ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అనే ఒక విచిత్రమైన మైండ్ సెట్ని ఈ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ క్రియేట్ చేయడం జరిగింది. యావరేజ్ హౌస్ హోల్డ్ ఇన్కమ్స్ ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ మధ్యలో కుంటుపడుతుంటే, రియల్ ఎస్టేట్ ప్రైజెస్ మాత్రం two hundred, three hundred to four hundred prices percent ప్రీమియంతో అమ్మడం స్టార్ట్ చేశారు. ఈ టోటల్ హౌసింగ్ సెక్టర్లో మ్యాక్సిమం రిస్క్ ఉన్నది బ్యాంక్స్కి మాత్రమే. అంటే ఇవన్నీ జరుగుతున్న పరిణామాలు. ప్రైవేట్ బిల్డర్స్ అంటే ఎన్ఎస్ఏలో, బిఎస్ఈలో లిస్ట్ కాని బిల్డర్స్ తమ బుక్స్ని కప్పపెట్టి, తమ వాల్యుయేషన్స్ని పెంచేసి, అసలు వాళ్ళు చేస్తున్న దుర్మార్గాలు అన్నీ ఇన్ని కాదు. ఫైనలీ రెరా సర్టిఫికేషన్ కూడా తెచ్చుకొని దాంట్లో ప్రామిస్ చేసిన అమ్యూనిటీస్ని ఇవ్వకుండా విచ్చలవిడిగా ప్రాజెక్ట్ కంప్లీషన్ సర్టిఫికేట్ తెచ్చుకొని వేలాది లక్షలాది మంది రియల్ ఎస్టేట్ ఫ్లాట్ ఓనర్స్ కొంప ముంచుతున్నారు.
మన ఛానల్ మీ అందరికీ టైం టైంలో అసలు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఎలాంటి పరిస్థితిలో ఉంది, ఫ్లాట్స్ పరిస్థితి ఏమి, ప్లాట్స్ పరిస్థితి ఏమి, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనేది ఒక ఫేక్ అజెండా, ఒక బ్యాంక్రప్ట్ స్టేట్ సిటిజన్స్ యొక్క అమ్యూనిటీస్పై దృష్టి పెట్టాలి కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్పై కాదు. First priority should be human resources, availability of basic minimum needs for people who are living in that area. అది విడిచిపెట్టి ఎంప్టీ ఏరియాస్ అంటే పాపులేషన్ లేని ఏరియా ఏరియాస్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం అంటే దీంట్లో నెఫేరియస్ అజెండా, అంటే ఏదో దాగి ఉన్న ఒక ఒక కుట్రపూరిత అజెండా వెనుక పెట్టుకొని ఇన్ఫ్రాస్ట్రక్చర్ పేరుతో స్టేట్ ఖజానా ఖాళీ చేస్తూనే ఉన్నారు. వాళ్ళు అనుకున్న చోట డెవలప్ చేయటం, వాళ్ళు అనుకున్న చోట రోడ్లు వేయించుకోవటం, అసలే డిమాండ్ లేని చోట కట్టి ఫేక్ డిమాండ్ క్రియేట్ చేయటం, ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అనే ఒక కాన్సెప్ట్ని బ్రహ్మాండంగా వాడుకోవటం, ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మిస్ అయిన ఏరియాస్ని ఇప్పుడు బూమింగ్ ఏరియాగా చూపించటం, అంటే ఇలాంటి వందలాది గిమ్మిక్లు చేసి ప్రజల డబ్బుతో వాళ్ళ సరదాలు తీర్చుకుంటున్న రియల్ ఎస్టేట్ నిజస్వరూపం బడ్జెట్ ముందు క్లియర్గా మోకరిల్లింది. ఇవాళ టోటల్ రియాలిటీ ఇండెక్స్ భారీగా పతనం చెందింది. ఇది ఎప్పుడో జరగాలి, కానీ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ దిక్కుతోచని స్థితిలో ఇప్పుడుంది. ఈ ప్రాబ్లం హైదరాబాద్ ఒకటే కాదు, బెంగళూరు, చెన్నై, పూనా, ముంబై, నోయిడా, ఢిల్లీ, చండీగఢ్, జైపూర్, అదే కాకుండా ఇండోర్ లాంటి రాష్ట్రాల్లో అంటే లాంటి సిటీస్లో ప్రస్ఫుటంగా ఈ డిమాండ్ యొక్క పతనం కనిపిస్తూనే ఉంది.
సౌత్ ఇండియాలో బెంగళూరు లాంటి నగరాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రంబుల్ అవుతుంటే హైదరాబాదులో ఫేక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తున్నారు. అంటే ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వల్ల దాని ఇన్వెస్ట్మెంట్ రూకు రీకూప్ చేసుకునే ఛాన్సే దొరకదు. మెట్రో రైల్ లాంటి ఓఆర్ఆర్ లోపలున్న ఒక నెట్వర్క్ ఆరు వేల కోట్ల లాస్లో ఉంది అంటే మీరు ఇమాజిన్ చేసుకోండి, ఓఆర్ఆర్ బయట పోయే అంటే పాపులేషన్ అసలే లేని స్క్వేర్ కిలోమీటర్ లెక్క తీసుకుంటే ఓఆర్ఆర్ లోపల ఉన్న పాపులేషన్కి టెన్ పర్సెంట్ కూడా పాపులేషన్ లేని ఏరియాస్లో మెట్రో వేయటం, మూడు మూడు వందల ఫీట్ల రోడ్లు వేయటం, పన్నెండు వరుసల రహదారులు వేయటం, ఇదన్నీ దేనికి సూచిస్తుంది అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ని వాడుకొని కొంతమంది ఈ ఫేక్ డిమాండ్ని క్రియేట్ చేసి అక్కడ స్టేట్ అంటే పబ్లిక్ మనీని యూటిలైజ్ చేసి తమ భూములకు రేట్లు తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా మన ఛానల్లో మనం ఎన్నోసార్లు డిస్కస్ చేసుకుంటూనే ఉన్నాం. నేను మొత్తుకుంటున్న ప్రైజెస్ పడతలేవండి, పడతలేవండి. నేనేం చెప్పదలుచుకోలేదు ఈ విషయంలో. ప్రస్ఫుటంగా స్టేట్ యొక్క పరిస్థితి కండ్ల ముందు కనిపిస్తుంటే అసలు ఏమీ తెలియని, అసలు ఏమీ కనిపించని మనుషుల్లాగా పన్నెండు పదిహేను పద్దెనిమిది లక్షల ప్రాపర్టీ తొంభై లక్షలకు కోటిన్నర రెండు కోట్లకు అమ్ముతుంటే still fear of missing out అని ఒకటి చెప్పడం, prices are not going down, they are going up every every year అని చెప్పడం. So what about three point five lakh flats that are lying vacant? ఈ ఇది బర్డన్ కాదా? ఇది ఎప్పుడు అమ్మాలి? ఇది ఎప్పుడు అమ్మాలి? ఇది ఒక పెద్ద క్వశ్చన్ కదా. టెన్ ఇయర్స్ ఇన్వెంటరీ పెట్టుకొని still prices are not going down. ఇప్పుడు నాలాంటి వాడు అన్ని టెక్నికల్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేశాడు, పొలిటికల్ ఎక్స్ప్లెనేషన్, అడ్మినిస్ట్రేటివ్ వైపు నుంచి కూడా మీకు చూపించిన, డిమాండ్ సప్లై గ్యాప్ ఎంత ఉందో మీకు అండర్స్టాండ్ అవుతుంది. అయినా prices are not going down అంటే the backbone of this industry is black money, which can wait for infinite time. But there are some constraints. Competition to black money by black money అంటే నియరెస్ట్ కాంపిటేటర్ కూడా is using black money to build his business, and the competition is between how long a builder can hold on to his inventory.
This is a biggest challenge not only in Hyderabad but all over India. అంటే people who are who have ability to build a house, who have ability to buy a small independent house is unable to buy uh, build his house because fake plot prices. Plot prices hype చేసినందుకు కట్టడం చాలా ఈజీ. ఒక టూ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తే total double bedroom independent house వచ్చేస్తుంది, కట్టేయచ్చు టూ ల్యాక్స్ ప్లస్ ఇన్వెస్ట్ చేస్తే. కానీ ఇక్కడ plot eight lakhs ten lakhs ఉంది. పోనీ ఈ రిజిస్ట్రేషన్స్ అయినా చక్కగా జరుగుతున్నాయి అంటే అవి కూడా స్తంభించిపోయాయి. ఎందుకంటే ఇంప్రాక్టికల్ ప్రైజెస్ అని ఒకడు, ప్లాట్ ప్రైజెస్ పై పట్టు వీడతలేరు, కన్స్ట్రక్షన్ ప్రాపర్టీ అంటే హై రైజెస్లో ఫ్లాట్స్లో పట్టు వీడతలేరు. అంటే both sides are sealed. So practically real estate ఇండస్ట్రీలో ట్రాన్సాక్షన్స్ జరుగుతలేవు. ఇప్పుడు వీళ్ళు చె- మళ్ళీ మళ్ళీ చెప్తారు కదా ట్రాన్సాక్షన్స్ ఇన్ని జరిగినాయి, ఇవన్నీ fake. Old houses, new houses, semi built houses, loan properties, auction property అన్నీ అన్నీ కచరా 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 కలిసి టోటల్ రిజిస్ట్రేషన్ ఫిగర్ చూపిస్తున్నారు. కానీ ప్రాక్టికల్ న్యూ హౌస్ రిజిస్ట్రేషన్స్ అంటే ప్రాక్టికల్గా registration, practical payouts through banks చూస్తే అవి థర్టీ పర్సెంట్ కూడా దాటలేవు. అంటే లేనిపోని రిజిస్ట్రేషన్స్ అన్ని తెలిసి దీంట్లో కలిపి టోటల్ రిజిస్ట్రేషన్స్ అని చూపిస్తున్నా కానీ ప్రాక్టికల్ రిజిస్టర్ ప్రాపర్టీస్ అన్ని బయటికి వెళ్తలేవు. ఇది రియాలిటీ. అయితే మన రియాలిటీస్ మన సోది ఎట్లున్నా ఇవాళ స్టాక్ మార్కెట్ షేక్ అయిపోయింది. రియాలిటీ స్టాక్స్ టార్గెట్ అవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయి అని జస్ట్ ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఫైల్ చేస్తున్న ఫిగర్స్ టోటలీ ఇంప్రాక్టికల్. అంటే ఒక నాన్ లిస్టెడ్ ఏజెన్సీ ఎలాంటి ఘోరాలైనా చేయొచ్చు, కానీ ఒక లిస్టెడ్ రియల్ ఎస్టేట్ ఫర్మ్ ఇలాంటి ఘోరాలకు పాల్పడితే రేపు చట్టరీత్యా తీవ్రమైన చర్యలు ఉంటాయి. కాబట్టి అలర్ట్ అయిపోయి ప్రాక్టికల్ మా ఫిగర్స్ కోట్ చేస్తున్నారు లిస్టెడ్ రియల్ రియాలిటీ ఫర్మ్స్. అందుకోసం ఆ డేంజర్ని పసిగట్టిన మార్కెట్స్ ఈ రియాలిటీ ఫర్మ్స్ని అంటే భారీగా దెబ్బ కొడుతున్నాయి. ఫస్ట్ పన్నెండు లక్షల ఈ ఇన్కమ్ ట్యాక్స్ క్యాప్ వల్ల టోటల్ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ ఢమాలైపోయింది. దాంట్లో ఏ రెండో భేదాభిప్రాయం లేదు. ఇప్పుడు మిగిలి ఉన్నది వాళ్ళకు హోప్ ఉన్నది ఏమంటే శాలరీ స్లిప్స్ పై ఉన్న ప్రైజెస్లో ఎంతమంది కొనగలరు.
మన total industry forty percent real estate industry dependent on software. Software అధమ స్థానానికి వెళ్ళిపోయింది. అంటే పాత ప్యాకేజెస్ దొరుకుతలేవు, కొత్త జాబ్స్ క్రియేట్ అవుతలేవు. ఈ ప్యాకేజెస్ కూడా ఆ కంపెనీ ఎంత ఎన్ని రోజులు సస్టైన్ చేస్తుందో తెలియదు. సో ఫార్టీ పర్సెంట్ ఒక ఇండస్ట్రీపై డిపెండ్ అయిన మరొక ఇండస్ట్రీ ఇన్ని ఫేక్ రిపోర్ట్స్, ఇన్ని ఫేక్ ఫిగర్స్, ఇన్ని ఫాల్స్హుడ్స్, ఇన్ని రెరా అప్రూవల్స్, ఇన్ని హెచ్ఎండిఏ అప్రూవల్స్, అసలు ఇదంతా క్రియేటెడ్ థింగ్. ఓపెన్గా ఓపెన్ కాంపిటీషన్, ఓపెన్ దానికి లైసెన్సింగ్, ఓపెన్ సిస్టమ్ కింద పెట్టామంటే ఏ బిల్డింగ్ క్వాలిఫై కాదు. అన్ని త్రీ హండ్రెడ్ పర్సెంట్ ప్రీమియంతో ఇప్పుడు కోట్ అవుతున్న రియల్ ఎస్టేట్ ప్రైజెస్ అన్సస్టైనబుల్. అంటే ఇది టోటల్ హై అంటే ఇండియాలో ఉన్న రియల్ ఎస్టేట్ యొక్క ముఖ చిత్రం. అది ఇవాళ స్టాక్ మార్కెట్లో క్లియర్గా కనిపించింది. స్టాక్ మార్కెట్లో కనిపించాలంటే ఏదో ముందస్తు సమాచారం స్టాక్ మార్కెట్కి అందుతుంది. అంటే చాలామంది చెప్పేది ఏమంటే ఈ లిస్టెడ్ ఫర్మ్స్ భయంకరమైన స్థితిలో ఉన్నాయి, వాళ్ళు ఇన్వెంటరీని హైడ్ చేయలేకపోతున్నారు. నాకు తెలుస్తున్న సమాచారం ఏమంటే ఈ లిస్టెడ్ ఫర్మ్స్ తమ ఇన్వెంటరీని ప్రాపర్గా హైడ్ చేయలేకపోతున్నాయి, ఏదో రకంగా బహిర్గతం చేయాల్సి వస్తుంది. దానివల్ల వాళ్ళ బ్యాలెన్స్ షీట్స్ ఓపెన్ అయిపోయి స్టాక్ పై ఒత్తిడి పెరుగుతుంది. అంటే అన్లిస్టెడ్ ఫర్మ్స్కి అది అవసరం లేదు, వాడు ఎన్ని రోజులైనా హైడ్ చేస్తాడు. అన్లెస్ the బ్రిడ్జ్లోన లోన్స్ ఇచ్చిన బ్యాంక్స్ యాక్షన్ తీసుకుంటే, అంటే ఆక్షన్కి పోతే కానీ వీళ్ళ బండారం బయటపడదు. కాబట్టి అందరూ ఒకటి గమనించాలి, స్టాక్ మార్కెట్ డేంజర్ బెల్స్ మోగించింది. నేను ఇన్ని రోజులు చెప్తుంటే పడతలేదు కదా సార్ అది ఇది. ఇప్పుడు చూడండి, స్టాక్ ఎక్స్చేంజ్లోనే అలజడి రేగింది. మొత్తం రియాలిటీ స్టాక్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టాక్స్ మొత్తం పతనమయ్యడానికి వచ్చినాయి. ఎస్పెషల్లీ హౌసింగ్ స్టాక్స్, ఎవరు హౌసింగ్లో ఇన్వెస్ట్ ఇన్వాల్వ్ అయినారో వాళ్ళ స్టాక్స్ చాలా డేంజర్ జోన్లో ఉన్నాయి. అంటే స్లోలీ దీనిపై స్టోరీస్ మనం వినొచ్చు, త్వరలో స్టోరీస్ కొన్ని బయటకు వస్తాయి. అంటే డిఫాల్ట్ స్టోరీస్, ఈ ఇండస్ట్రీలో ఉన్న ప్రాబ్లమ్స్ని బహిర్గతం చేస్తూ కొన్ని వీడియోస్ త్వరలో బయటపడే అవకాశాలు ఉన్నాయి. దానితో సంచలనం స్టార్ట్ అయ్యి ప్రాక్టికలీ ఫస్ట్ దెబ్బ తినవలసిన రెండు సిటీస్, ఒకటి నోయిడా, ఇంకోటి హైదరాబాద్.
దాని తర్వాతే బెంగళూరు కానివ్వండి, చెన్నై కానివ్వండి, పూనా కానివ్వండి, ఇవన్నీ అంత ఘోరమైన స్థితిలో లేవు. మనలాంటి ఫేకరీ లేదు ఇక్కడ. కానీ ఫేక్ డిమాండ్ సప్లై అని చెప్పి, అల్ట్రా ప్రీమియం అని చెప్పి three hundred to four hundred to five hundred percent ప్రీమియంతో కట్టి అమ్ముతున్న ఫ్లాట్స్కి దుర్గతి పట్టనుంది. ఇన్వెస్టర్స్ కూడా ప్యానిక్ అయ్యి టోటల్ బల్క్ సేల్స్కి దిగి, అంటే మార్జిన్స్ చూడకుండా బ్లైండ్ సేల్స్ చేసే ఛాన్సెస్ గుర్గాంలో ఎక్కువ ఉన్నాయని సమాచారం అందుతుంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ అనేది it has become a dangerous game. At present we should not involve into real estate as an investment game. మీరు సొంత ఇల్లు కల పూర్తి చేసుకోవాలని తీసుకున్నా you are paying three hundred percent. Note my word. మీరు ఇంటి కోసం, ఒక ఇల్లు కోసం అనే ఫ్లాట్ తీసుకునే ఉంటే కూడా you are paying three hundred percent. Any time real estate will collapse. మీరు కోటి రూపాయల ఫ్లాట్ తీసుకొని అది మీ ఇంటి కోసం తీసుకున్నా ఒక టూ ఇయర్స్లో మీకు అదే ఫ్లాట్ సిక్స్టీ ల్యాక్స్, నేను నిన్ననే చెప్పిన సిక్స్టీ ల్యాక్స్ దొరికితే మీరు ఆ వన్ క్రోర్ కడతారా లేదా బ్యాంక్కి హ్యాండ్ ఓవర్ చేసేస్తారా? అంటే మీరు ఎన్ని కిస్తీలు చెల్లించిండ్రో అదంతా న్యూట్రల్ చేసేసి ఆ బ్యాంక్కి ప్రాపర్టీ ఇచ్చేసి మేము కొనలేము అని చెప్పి మీరు కొత్తగా కోట్ అయిన సిక్స్టీ ల్యాక్స్కి ఆ ఫ్లాట్ కొంటారు. నేనేమంటాను అంటే you don't make a mistake which is clearly visible to your naked eye. మీకు అన్ని సిచ్యువేషన్స్ తెలుస్తుంది, పతనం అవుతుంది. ఇప్పుడు మన ముఖ్యమంత్రి దావోస్కు పోయిండు, గ్లౌజ్ వేసుకొని జాకెట్లు వేసుకొని ఏమి ఏమని ప్రొజెక్ట్ చేస్తారు? మన గ్లోబల్ సమిట్ జరిగింది, ఎవడొచ్చిండు? మళ్ళీ డాక్టర్ రెడ్డి అంటే జరుగున జరుపుకున్న అగ్రిమెంట్సే మళ్ళీ తెరపైకి తెచ్చి రెండు వందల కోట్లు వేస్ట్ చేయలేదని చూపించే ప్రయత్నం జరిగింది. ఇప్పుడు దావోస్ పర్యటన ఇది కూడా ఫ్లాపే. ఎందుకంటే వరల్డ్ ఓవర్ ఈవెన్ యూరోప్లో తీవ్రమైన క్రైసిస్ ఉన్నప్పుడు డొనాల్డ్ ట్రంప్ చేస్తున్న విధ్వంసం ఒకవైపు అయితే, అక్కడ గ్రీన్లాండ్, ఇరాన్ ప్రాబ్లమ్స్, ఈ గల్ఫ్ ప్రాబ్లమ్స్ ఒక చోట అయితే, దీని మధ్యలో వీళ్ళు దావోస్కి పోయి మళ్ళీ ఏ భక్ష్యాలు తీసుకొని వస్తారో మనకు తెలియదు. కానీ అంటే నవ్వుల పాలవుతున్నాం మనం. ఆ దావోస్కి ఎందుకు పోవాలి? ఆ కర్ణాటక ఉప ఉప ముఖ్యమంత్రి పోనేలేదట శివకుమార్. ఎందుకంటే ఎంత క్రైసిస్ ఉన్నాక ఇప్పుడు దావోస్కి పోయి ఏం పాజిటివ్ పాయింట్ చెప్తాం? లోకేష్ వెళ్ళిపోయిండు, ఎందుకంటే వాళ్ళ కొత్త స్టేట్ కనుక ఏమైనా చెప్పొచ్చు. మన పాత స్టేట్లు తెలంగాణ అండ్ కర్ణాటక, ఏ స్టోరీస్ కొత్తగా వెళ్ళాలి తెలియదు. ఇక్కడ పొలిటికల్ క్రైసిస్ ఉంది, ఉంటామా ఊడుతామా తెలియదు. ఇలాంటి టైంలో దావోస్లో పోయి ఏం గ- అంటే గట్టి హామీలు ఏమిస్తాం? డీకే శివకుమారే గట్టి హామీ ఇవ్వనప్పుడు రేవంత్ రెడ్డి తెలంగాణ గురించి ఏ గట్టి హామీ ఇవ్వగలడు? దయచేసి ఈ ఇవి చాలా ఇంపార్టెంట్, ఇవి చాలా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు చూడండి, stock market is best indicator. All over India real estate పతనం అవుతుంది అని క్లియర్గా ఇండికేషన్ ఇచ్చింది. This is first indicator indication. తీవ్రమైన పతనాలు చూస్తారు మీరు. నేను చెప్తే వింటలేరు. రియల్ ఎస్టేట్ ప్రైసెస్ అంత పడిపోతుంది అంటే ఎట్లా పడిపోతుంది అంటారు. Stock prices eight eight ten ten twelve twelve percent కొట్టేస్తున్నారు. అంటే బల్క్ సెల్లింగ్ జరుగుతుంది రియల్ ఎస్టేట్ సెక్టర్లో. ఎందుకంటే రాబోయే బ్యాలెన్స్ షీట్ ఫిగర్స్ కొత్త సవాళ్లను ఈ ఇండస్ట్రీ ప్లస్ గవర్నమెంట్ ముందు ఉంచొచ్చు. ఎస్పెషలీ బ్లాక్ మనీ. ఈ బ్లాక్ మనీ కట్టడితో ఇంకోటి ఫిక్స్డ్ డిపాజిట్ పై ఏదైనా పాజిటివ్ న్యూస్ వచ్చింది అంటే రియల్ ఎస్టేట్ కుదేలైపోతుంది. When F D becomes far safer bet than real estate, then definitely people will move to F D rather than real estate. నేను అందుకోసం ఎఫ్డీలో పెట్టండి, ఎఫ్డీలో పెట్టండి అంటే నవ్వుతున్నారు మీరంతా. మీరంతా నవ్వకండి, మీకు అంత డీప్ అండర్స్టాండింగ్ లేదండి. మీరు ఏదో ఎఫ్డీలో ఎంత వస్తుంది కదా, రియల్ ఎస్టేట్లో అంత వస్తుంది కదా, చిట్టీలు అంత. నేను ఎఫ్డి ఎఫ్డి అని ఎందుకు చెప్తున్నా? F D is the safest bet to invest and F D is ఒక వరం బ్యాంకులకు. ఎఫ్డి ఒక వరం. బ్యాంకులు సస్టైన్ కావాలంటే ఎఫ్డిపై కొన్ని సంచలనాత్మక ఆ, నిర్ణయాలు ప్రభుత్వం తీసుకోవాలి. బ్యాంక్స్ సస్టైన్ కావాలంటే ఎఫ్డీస్ పెరగాలి. సేవింగ్ సేవింగ్ అకౌంట్స్ ఎన్ని ఉన్నా, ఎన్ని లక్షల కోట్లు ఉన్నా, it is not equal to F D. So F D is a long term bet. The money is with with banks. People, banks can lend with that money. అంటే దాని డ్యూయల్ యూజెస్ ఉన్నాయి ఎఫ్డిది. సేవింగ్స్ అకౌంట్ ఎప్పుడు రిస్కే, ఎప్పుడు విడ్రా చేసుకుంటారో తెలియదు. విడ్రా చేసుకున్నా ఏమనలేము, ఎందుకంటే ఎఫ్డి ఒక instrument which is fixed for fixed tenure ఉంటుంది. సో టెన్యూర్ వరకు సెక్యూర్ బ్యాంక్స్ కనుక ఎఫ్డిపై పాజిటివ్ న్యూస్ వస్తుందని ఇప్పుడు మనకు అంత వినిపిస్తుంది టాక్. రావచ్చు, రాకపోవచ్చు, కానీ వస్తే రియల్ ఎస్టేట్ స్టాక్స్లో భయంకరమైన సేల్స్ వస్తాయి, పిచ్చి పిచ్చిగా అమ్మేస్తారు. రియల్ ఎస్టేట్కి ఇది ఒక వాటర్లు. అంటే ఇక ఉరి బిగించినట్టు. ఫస్ట్ ఉరి ఇన్కమ్ ట్యాక్స్ లిమిట్ పన్నెండు లక్షలకు చేసిండ్రు ఫస్ట్ ఉరి. రెండో ఉరి ఈ ఎఫ్డి పైకిన పాజిటివ్ న్యూస్ ఏదన్నా, పాజిటివ్ యాంగిల్లో ఏదన్నా రిఫార్మ్స్ జరిగితే ఇక రియల్ ఎస్టేట్ ఖాతా ఖాతాలు మూతపడతాయి. ఇది తథ్యం. దయచేసి ఇప్పుడైనా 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 నేను చెప్పిందే చేయండి. ఎఫ్డీలపై భరోసా ఉంచుకోండి. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మీ కొంపలు ముంచే సంవత్సరం ఇది. స్టార్ట్ అయితూనే దరిద్రమైన న్యూస్లు వస్తున్నాయి, ఇంకా భయంకరమైన న్యూస్ వస్తాయి, జాగ్రత్త అని అందరినీ హెచ్చరిస్తూ మీరు జాగ్రత్తగా ఉండండి. ఎఫ్డిపై భరోసాలు పెట్టుకోండి. కార్పొరేట్ బాండ్స్ తీసుకోబోకండి. వాళ్ళు ఎంత పెద్ద ఇంట్రెస్ట్ ఇచ్చినా don't go for corporate bonds, neither not for mutual funds. ఎందుకంటే స్టాక్ మార్కెట్ వీక్న వీక్ అయింది అంటే టోటల్ ఈ ఎస్డబ్ల్యూపీలు, ఎస్సిప్పులు ఇవన్నీ భారీగా దెబ్బతింటాయి. కాబట్టి ఎఫ్డీలను నమ్ముకోండి. నేను సేఫెస్ట్ ఇన్స్ట్రుమెంట్ చెప్తున్నా. రిస్క్ టేకర్స్ కూడా ఇప్పుడు సేఫెస్ట్ ఇన్స్ట్రుమెంట్ ఎఫ్డి. సో మీరు ఎఫ్డిపై ఆలోచించండి. మీరు ఈ బడ్జెట్ వరకు ఆగండి. ఎఫ్డిపై పాజిటివ్ న్యూస్ వచ్చినా రాకపోయినా F Ds are the safest instruments నా ప్రకారం. Savings account is nonsense, but F D is far superior when you compare anything that is risky. So దయచేసి మీ డబ్బును లిక్విడ్గా ఉంచుకోండి. ఈ అసెట్స్లో ఇన్వెస్ట్ చేయకండి ఇప్పుడు, because because they are going for a free fall. Free fall నేను క్లియర్గా చెప్తున్నా, అది మీ కళ్ళ ముందు జరిగిపోతుంది, తర్వాత బొళ్ళుమని ఏడుస్తారు. కాబట్టి మీరు కొత్తగా ఏదైనా అసెట్ కొన్నా ఆన్ లోన్, మీరు దాన్ని క్యాన్సిల్ చేయడానికి లేదా సేల్ చేసి పారేయండి. అంటే మీరు డెట్ ఫ్రీ ఉండండి. Next two three years what is important is you remain debt free. అదొక పెద్ద వరం లాంటిది. మీరు అదొక జోక్ అనుకొని ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అని, ఇంట్రెస్ట్ రేట్స్ పెరుగుతాయని, ప్రాపర్టీ ప్రైజెస్ పెరుగుతున్నాయి, అసలు ఇల్లాజికల్ అది. ప్రాపర్టీ ప్రైజెస్ పెరగడం ఇల్లాజికల్ అని నేను ఎప్పుడూ చెప్తున్నా, ఆన్ గ్రౌండ్ ప్రూవ్ చేస్తూనే ఉన్నా. మీరు మీరు బయట క్లైమేట్ చూస్తే మీకు అర్థమైపోతుంది. So try to be safe, stay out of real estate, stay out of investing bulk of money into any investment scheme. So stay safe in two thousand twenty six అని మళ్ళీ హెచ్చరిస్తూ బడ్జెట్ని మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. స్వీట్ అండ్ షార్ట్ బడ్జెట్ ఉంటుంది. నిర్మలా సీతారామన్ అంటే అర్ధ గంటలు ముగిస్తుంది, కానీ దాని బ్లూ ప్రింట్ మాత్రం తప్పకుండా చూడండి. కొన్ని సంచలనాలు జరగవచ్చు.
ఈ ఈ సెషన్లో కాకపోయినా కొన్ని వచ్చే సెషన్స్లో ఈ రిచ్ ఫార్మర్స్ అంటే బిగ్ ల్యాండ్ లార్డ్స్ యొక్క ఇన్కమ్పై దృష్టి పెట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి అగ్రికల్చర్ ప్రాపర్టీ రేట్స్ కూడా పడవచ్చు అని ఒక, అంటే నా ఇప్పుడు ఇప్పుడున్న సమాచారం ప్రకారం అది thirty percent true. But next two three సెషన్స్లో ఎప్పుడైనా ఒక ఒక ఫార్మర్స్ బిల్ అని రావచ్చు, దానిపై దృష్టి పెట్టండి. తప్పకుండా ఫార్మింగ్లో రిఫార్మ్స్ వస్తున్నాయి, అవి కూడా ట్యాక్స్ పరిధిలోకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇంకోటి ఏమంటున్నంటే డైరెక్ట్ ట్యాక్స్ కాకపోయినా some sort of indirect tax ఈ రిచ్ ఫార్మర్స్ పై పడవచ్చు అని ఒక వైబ్ వస్తున్నది. ఇది కూడా మీరు అంచనా వేసుకొని అగ్రికల్చర్ ల్యాండ్స్ కొనేటప్పుడు కొద్దిగా డిస్కౌంట్లో కొనండి అని నేను విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.